హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా ఎప్పుడు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. ఇప్పుడు ఈ శీతాకాలంలో మనకి చక్కగా టమాటాలు అయితే చాలా బాగా వస్తాయి కదండి. మనం చక్కగా నారు వేసుకున్న, అలాగే విత్తనాలు వేసుకున్న, అలాగే కిచెన్ వేస్ట్లో ఉన్న వచ్చిన టమాటా మొక్కలు కూడా చాలా బాగా వస్తాయి. అయితే ఇప్పుడు చూసారని ప్రతి వీడియోలో మీకు వివరించి చెప్తాను నేను. ఇవైతే నా కిచెన్ వేస్ట్లోనే వచ్చిన టమాటాలని నేను ఇలా జాగ్రత్త చేశాను. నాకు చక్కగా కర్రీలోకి మంచిగా నాకు మార్కెట్లోకి వెళ్లకుండానే చక్కగా ఉపయోగపడుతున్నాయండి టమాటాలు అయితే. ఈ సైడ్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడే నేను కోసుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఒకసారి, పచ్చికాయలు మీకు కనపడుతున్నాయో లేవో కానీ గుత్తు గుత్తులుగా ఉన్నాయండి, సూపర్గా కదా. ఇలా రావాలి అంటే మరి ఇప్పుడు మొక్క వచ్చిందంటే ఆ మొక్కను అలా వదిలేస్తేనే మనకి టమాటా కాయలు అయితే వచ్చేవండి. దానికి కరెక్ట్ టైంలో మనం ఏమైతే చెయ్యాలో అలా చేస్తేనే మనకి కాయలు పెద్ద సైజులో కూడా చక్కగా వస్తాయన్నమాట. అయితే మరి ఈరోజు ఆల్రెడీ నేను ఈ లైన్ అంతా గ్రో బ్యాగుల్లో ఇదిగోండి ఇక్కడంతా కూడా మనం టమాటా మొక్కలే వేసాం కదా. నారు వేసుకున్నదే నేను బయట నుంచి తీసుకొచ్చిన నాటు వెరైటీ నారుని విత్తనాలు ప్యాకెట్ కొన్నానండి. ఆ ప్యాకెట్లో నేను నారు వేసాను. ఆ నారు మొలకలు వచ్చిన తర్వాత ఈ బకెట్లో కొన్ని బకెట్లోకి ఒక 4 బకెట్లు, ఒక 5 ఏమో గ్రో బ్యాగుల్లోకి మార్చడం అయితే జరిగింది కదా. మీకు వీడియో కూడా పెట్టాను నేను. అయితే మరి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు టమాటా మొక్కలకి మరి ఏమి ఇస్తే దానికి అందవలసిన పోషకాలు అందుతాయి అనేది ఈరోజు వీడియో అండి. అంటే నేను చేసుకునే దాన్నే మీకు వీడియో రూపంలో చూపిస్తాను. నాలా ఎవరికన్నా ఒకరికన్నా ఇద్దరికన్నా ఉపయోగపడుతుంది కదన్న ఉద్దేశంతో చేస్తానండి. ఇదిగో చూసారా, ఇక్కడ ఎంత మంచిగా అయితే వచ్చే టమాటాలు పూతకు రెడీగా ఉన్నాయన్నమాట. అక్కడక్కడ పూత కూడా ఉన్నవండి. ఇక్కడ ఇవిగోనండి, ఇక్కడ చూసారా కనపడుతుంది కదా, అది పూత సమయానికి వచ్చినాయి అనమాట చక్కగాను. మరి ఇలాంటి టైంలో ఈ మొక్కలకి ఏమి ఇస్తే మరి చక్కగా అవి మంచిగా ఎదిగి పూత నిలబడి మనకి పిందెలుగా మారుతాయి, అవి మనకి కాయలుగా మారాలంటే ఏం చేయాలనేది రోజు నేను చూపిస్తానండి మీకు. ఈ టమాటా మొక్కలకి, ఈ లైన్లో ఉన్న టమాటా మొక్కలకి నేను ఇచ్చి చూపిస్తాను. అదేమిటన్నది ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోనండి నేను తీసుకున్నవి ఏమిటి మీకు గుర్తుపెట్టారా? అయితే ఇక్కడ వైట్గా కనపడుతుందేమో ఎగ్ సెల్స్ అండి. అదేనండి మనము కిచెన్లో వేస్ట్గా పడేసే కోడిగుడ్లు గుళ్ళు గుళ్ళన్నీ కూడా దాస్తాను. ఆ కోడిగుడ్ల పెంకులన్నీ దాచి అవి నీటిలో కడిగి అలా ఎండబెట్టి పౌడర్ అయితే చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. అలా చేసుకునేది ఒక గుప్పుడు అయితే తీసుకున్నాను, పెద్ద గుప్పుడు. అలాగే ఒక 2 గుప్పుళ్ళు ఇది బూడిదండి, కట్టెల పొయ్యి వాడే వాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట ఈ బూడిది. ఈ బూడిదని ఇలాగా తీసుకున్నాను నేను. ఈ బూడిద 2 గుప్పుళ్ళు, అలానే ఈ ఎగ్సెల్స్ ఒక గుప్పుడు తీసుకున్నాను. ఇలా తీసుకుని మరి నేను ఏం చేస్తానంటే ఈ టమాటా మొక్కలకి ఇలాగ ఇవ్వటం వలన చాలా ఏపుగా పెరుగుతాయి. అలాగే పూత మరి నిలబడి చక్కగా దీనికి కాల్షియం అనేది అందుతుంది. మనకి ఎగ్సెల్స్ వల్ల మొక్కలకి కాల్షియం, టమాటా మొక్కలకి బాగా కాల్షియం అనేది అందుతుంది కదండి, మీకు తెలిసింది అది. అయితే ఈ బూడిదలో కూడా మరి నైట్రోజన్ అలానే మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ కూడా చాలా ఉంటాయండి. మీకు అందరికీ తెలిసిందే బూడిద వల్ల ఉపయోగాలు. నేను ఒక వీడియో కూడా చేశాను ఇంతకుముందు. నేను నా దగ్గర కట్టెల పొయ్యి వాడతానండి. నేను నా దగ్గర బూడిద ఉన్నప్పుడు ఎండాకాలంలో కాక శీతాకాలం, వర్షాకాలంలో ఈ బూడిదని మనం టెర్రస్ గార్డెన్లో మొక్కలకు ఉపయోగించుకోవచ్చు. అలానే మరి పంట పొలాల్లో కూడా ఇంతకుముందు బూడిదని చక్కగా ఉపయోగించేవారండి. ఇప్పుడంటే మరి కట్టెల పొయ్యిలు మానేసిన దగ్గర నుంచి బూడిద ఉపయోగాలు ఎవరికీ తెలియటం లేదు. అయితే ఇదిగోండి, ఇప్పుడు నేను ఈ రెండు ఇలా తీసుకున్నాను కదా, చూపించాను కదా. ఇది ఒక గుప్పుడు అండి, ఒక గుప్పుడు అంటే ఇది ఒక 2 గుప్పుళ్ళు బూడిద తీసుకున్నాను. ఈ రెండు కూడా ఇంకా ఇలా కలిపేస్తున్నానండి. కలిపేసి చక్కగా మరి ఈ మొక్కలకి మన టమాటా మొక్కలకి ఇచ్చేసుకుందాం. అలానే ఓన్లీ బూడిద ఒక్కటే కూడా నేను వంగ మొక్కలకి మొదట్లో వేస్తాను, అలాగే పైన కూడా చల్లుతానండి. అలా చల్లటం వలన మనకి పైన చిన్న చిన్న పురుగులు కూడా పోతాయి. మరి మొక్క మొదట్లో అంటే వేరు తెగుళ్ళు కూడా వస్తాయి కదండి, అవి కూడా రాకుండా ఉంటాయి. అలానే మొక్కకి అందవలసిన బలం కూడా చక్కగా అందుతుంది వంగ మొక్కలకి. నా దగ్గర ఎప్పుడు మంచిగా బూడిద ఉంటే ఆ బూడిదని జల్లించి కూడా ఇలాగా ఇచ్చేయచ్చండి. జల్లించడం అవసరం లేదు, మంచిగానే ఉంటుంది. మాకైతే ఇసుక ప్రదేశమే కాబట్టి మాకు కట్టెల పొయ్యి అంటే కర్రలు ఎక్కువ వాడతాం కాబట్టి ఆ బూడిద చాలా స్మూత్గానే ఉంటుంది అన్నమాట. అయితే బూడిద లేని వాళ్ళు చక్కగా మన టెర్రస్ గార్డెన్ తుడుచుకున్న ఈ ఆకులు, పేపర్సు, అట్టలు అవన్నీ కూడా అంటించి చక్కగా బూడిదని అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా బూడిదని తయారు చేసుకోవచ్చు మనం. తయారు చేసుకుని అలా మొక్కలకైతే ఇవ్వచ్చు. ఓకేనండి. ఇప్పుడు ఇలా కలిపేసాను కదండి, రెండు కూడా చక్కగా కలిసిపోయాయి. ఇప్పుడు ఇదిగోండి ఇలా తీసుకుని మనం చక్కగా అలా ఇచ్చేయటమే. అదిగో చూసారా, అంతే. ఇంకా ఇదిగోండి మీకు కనపడుతుంది కదా, చాలా బలం ఇప్పటికే చాలా ఏపుగా వచ్చినాయి మొక్కలు మనకి టమాటా మొక్కలు. ఇప్పుడు ఇది ఇవ్వటం వలన ఇంకా మంచిగా పూత అనేది నిలుస్తుందండి. పూత వస్తుంది, పూత నిలుస్తుంది కూడాను. అలాగా మరి బూడిదలో ఉన్న గుణాలన్నీ కూడా మంచివే కాబట్టి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఆల్రెడీ ఇంకొకసారి ఎక్కువ బూడిద ఉన్నప్పుడు మనకి సాయిల్ మిక్సింగ్లో కలుపుతానండి, మట్టి కలుపుతాను కదా, అందులో కూడా కలిపేస్తాను నేను. అలా కలిపేసుకుని చక్కగా మట్టి బకెట్లోకి అయ్యి, ఇది పాత మనకు టమాటా మొక్కేనండి, దానికి కూడా వేసాను. చూసారా, అంతే. ఈ రోజు అయితే వాటర్ ఇవ్వనండి టమాటా మొక్కలకి. టమాటా మొక్కలకు కూడా నీరు శాతం ఎక్కువ, మరీ ఎక్కువ ఉండకూడదు, మనకి ఒక మాదిరిగా అలాగా చమాయింపు ఉంటే సరిపోతుందండి. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ ఉన్న మొక్కలకన్నా అయితే ఇలా ఇచ్చేసాను. ఇంకా సైడ్ ఉంటాయి. ఇంకా నేను మరీ పాత మొక్కలు అయితే ఒకసారి ఇలా తిరగేసి కుండీని కదిలించుకుని ఇలా ఇచ్చుకోవచ్చు అనమాట. నేను ఈ ఆల్రెడీ కొత్తగానే పెట్టాను కదండి, పర్వాలేదు అలా ఇవ్వచ్చు. ఇక అక్కడ టబ్లో పాత మొక్క అంటే టబ్లో ఉంటుంది, అక్కడికి వెళ్దాము. ఇదిగోనండి ఇక్కడ కూడా రెండు మొక్కలు నేను అప్పుడు విత్తనాలు ఇందులోనే వేసుకున్నాను కదా, ఇలా వదిలేస్తాను అనమాట. మరి ఇక్కడ కూడా ఇవ్వాలి కదా, ఇక్కడ ఇచ్చాను. ఇదిగోనండి ఆల్రెడీ ఇది చాలా పెద్ద మొక్క అయింది, పూత కూడా వచ్చేసింది కదా. ఈ రెండు మొక్కలకి నేను సపోర్ట్ కూడా కట్టుకున్నాను. ఇక్కడ ఎర్ర తోటకూర అయితే హార్వెస్ట్ చేసేసాను కదండి అక్కడ. ఇందులో కూడా నేను ఈ ఎగ్సెల్స్ బూడిదను కూడా ఇదిగోండి మొదట అక్కడ ఉంది, అలా ఇచ్చేస్తున్నాను అనమాట. ఓకేనండి, అలా ఇవ్వటం వలన మొక్కలకి చాలా బలం అండి. మరి బూడిద వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ వెళ్ళాలి కానీ చాలా బాగా పనిచేస్తుంది బూడిద అనేది. అయితే అక్కడ మనకి ఆల్రెడీ కాయలతో ఉన్నాయి కదా మొక్కలు, చక్కగా మార్నింగ్ కూడా నేను ఒక రెండు కాయలు అయితే తీసుకెళ్ళాను, చక్కగా కర్రీలో వేసుకున్నానండి. అలాగన నా దగ్గర నాకు అవసరమైనప్పుడల్లా నేను ఈ టమాటాలను అయితే తీసుకుని వెళ్తున్నాను ఇందులో టబ్బల్లో. ఇదిగోండి ఇలా వేసి చల్లేస్తున్నాను ఇక్కడ. అలానే ఇక్కడ కూడా చూసారా. అయితే ఇదిగోండి ఇక్కడ ఇది కూడా చాలా బాగా వస్తుంది చూసారా. ఇక్కడ ఇలా చాలా బాగా వస్తున్నాయండి టమాటాలు. ఇవన్నీ కూడా నేను అసలు వేయలేనివే, కానీ ఎంత ఉపకారమో చూసారా మనకి. నాకైతే భలే అనిపిస్తుంది అలాగా. ఇప్పుడు ఈ మొక్కలు అవి అయిపోయినప్పటికీ మనకి పూత పూత వచ్చేస్తుంది, అప్పుడు కాయలుగా మారిపోతాయి కూడాను, ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. అలాగా వేసుకుంటే మనకి చక్కగా ఇప్పుడు నిత్యం టెర్రస్ పైన మనం ప్రతి కాయగూరలు ఈజీగా పండించుకోవచ్చండి. మరి ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ, ఎందుకంటే ఇలా నేను చేసుకునే చిన్న చిన్న మీకు వీడియో రూపంలో చూపిస్తున్నానండి. మరి అంత ఆర్గానిక్గా మనం పండించుకుంటున్నామంటే చాలా కష్టపడాలి. ఇంత కష్టపడి చేసినా మన వీడియోస్ ఎవరు చూడరు. వారు చూసినా చూడకపోయినా మనం చేసుకునేది మన కుటుంబం గురించి కదండి. మనం కాయగూరలు పండించుకోవటానికి పడే కష్టం ఇది మన వాళ్ళ గురించి కదండి. నాకైతే ఎంత కష్టమైనా కానీ హార్వెస్ట్లు చేస్తాం చూడండి, అప్పుడు నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఎంత కాయగూరలు కోసుకుని చూసుకుంటే భలే అనిపిస్తుంది అసలు. మరి మీకు కూడా అలా ఉంటుంది లేదు నా కామెంట్లు తెలియజేయండి. అలాగే మరి చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరన్నా ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే నాకు చాలా హ్యాపీ. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఒక కామెంట్ పెడితే మీకు ఛానల్ ఉంటేనే తప్పకుండా తిరిగి నేను కూడా సబ్స్క్రైబ్ అయితే చేస్తానండి. ఇవైతే మళ్ళీ విత్తనాలు వేస్తానండి. ఈ ముద్దే వేయమని నాకు ఇందిరా సిస్టర్గా చెప్పారు, అందుకే కాస్త ఆగుతుంది. ఇది ఎండిన తర్వాత ఈ విత్తనాలు అయితే వేస్తాను. చాలా ఈజీగా వస్తాయన్నమాట ఇవైతే. ఓకేనండి, ఇదేనండి మరి రోజు వీడియో. మరి తప్పకుండా లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. మరొక వీడియోలో మరలా కలుసుకుందాం. బాయ్ అండి.